ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా జలాశయాలన్నీ ఆక్రమణలకు గురి కావటం ఇప్పుడు ఎఫ్టిఎల్ పరిధిలో కానీ బఫర్ జోన్లో కానీ నిర్మాణాలు అక్రమంగా అనుమతులు లేకుండా లేక అనుమతులకు భిన్నంగా నిర్మాణాలు చేపట్టడంతో ఏదైతుందో జలాశయాలలో నీటి నిలువ తగ్గిపోవడంతో పాటు వరద ఉద్ధృతిని కూడా నిలురుకు చేయక దిగువ ప్రాంతం అంత ఏదైతుందో ఇవాళ వరదలతో ప్రభావితమై ప్రజానీకం ఇక్కడ ఎదుర్కొంటున్న విషయం మనకు తెలియదు కాదని చెప్పండి ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తదుపరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో ముఖ్యంగా జంట నగరాలకు సంబంధించి ఇవాళ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో గల జలాశయాలు అన్నీ కూడా చెప్పండి ఏ విధంగా ఆక్రమణలు గురి కావడం జరిగిందో ఆక్రమణలన్నీ తొలగింపు చేయబడే విధంగా వీళ్ళ హైడ్రా ఏర్పాటు చేయడం అనేది ఇది గొప్ప కార్యక్రమం అంటే వాస్తవంగా వీళ్ళు ఈ హైడ్రా చైర్మన్ స్వయంగా ముఖ్యమంత్రి కానీ వారి పర్యవేక్షణలో కమిషనర్ వల్ల ఈ అక్రమ నిర్మాణాలన్నీ రాజకీయాలకు అతీతంగా ఈ అక్రమ నిర్మాణం ఎవరికి సంబంధించినవి ఏంటి అనేటువంటి ఒక అంశానికి ప్రాధాన్యత ఇవ్వకుండా బఫర్ జోన్ పరిధిలో వచ్చేటువంటి ఒక అక్రమ నిర్మాణాలు అక్రమ బఫర్ జోనే కానీ మీరు గత లాస్ట్ టూ వీక్స్కి వెళ్ళి గమనిస్తున్నారని చెప్పంటున్నాం మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో వీళ్ళ పర్యావరణ పరిరక్షకులు పర్యావరణ ప్రేమికులు ఏదైతుందో హర్షం వ్యక్తం చేస్తున్నాయని చెప్పంటున్నాం ఇలా గత ప్రభుత్వాలు ఎవ్వరు కూడా ఇంత ధైర్యం ఏదైతుందో ఆక్రమణలు తొలగింపు చర్యలు చేపట్టలేదు వీళ్ళ ఆక్రమణ తొలగింపు కొరకు ప్రభుత్వం వీళ్ళ ఇంత గట్టి చర్యలు తీసుకోవడంతో వీళ్ళ ప్రజలకు విధమైనట్టుగా విశ్వాసం వస్తుందని చెప్పంటుంది వీళ్ళ భవిష్యత్తులో చెరువులు కుంటలు జలాశయాల ఆక్రమణ కొరకు ఎవరు ప్రయత్నం చేసినా కానీ దాన్ని వీళ్ళ జలాశయాల పరిరక్షణ కొరకు ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా కళాశాల పరిరక్షణకు ఉన్నటువంటి అనుబంధ నిబంధనలకు అనుగుణంగా దాన్ని అతిక్రమించినట్టయితే ప్రభుత్వం చర్యలు తీసుకునే విధానం యాక్ట్ చేస్తుంది అనేది మనం గమనిస్తామని చెప్పాలి మళ్ళీ హైడ్రా పరిధి అనేది ఉందో హైదరాబాద్ నగర పరిధిలోకి మాత్రమే పరిమితమై ఉన్నట్టు కనపడుతుంది అవుట్ రింగ్ రోడ్ నుండి గ్రేటర్ హైదరాబాద్ హైదరాబాద్ నగర శివారు పరిసరాలలోకి మాత్రమే అది పరిమితమైనట్టు కనబడుతుంది ఈ జలాశయాలు ఆక్రమణ అనేది కేవలం జంట నగరాల పరిధిలో ఉన్నటువంటి యొక్క చెరువులు కుంటలుగా పరిమితం కాకుండా రాష్ట్రంలో పట్టణాలకు అనుసంధానంగా ఉన్నటువంటి చెరువులు కుంటలు కూడా బఫర్ దోర నిర్మాణాలు అధికంగా విస్తే చెప్పట్టు అది ఏ పట్టణాలు కానీ మళ్ళీ హైడ్రా పరిధిని మొత్తం రాష్ట్రాన్ని విస్తృత అటువంటి అవకాశం ఏమైనా ఉన్నదా హైడ్రా పరిధిని రాష్ట్రం అంతా విస్తరింప చేసే అవకాశం ఉంటే వెల్కమ్ ఇప్పుడు లేని పక్షంలో జిల్లా కలెక్టర్లు కూడా వారికి ప్రత్యేకంగా ఆదేశాలు జారీ చేయాలి రాష్ట్ర ప్రభుత్వ గౌరవ ముఖ్యమంత్రిగా ఏ విధంగా హైదరాబాద్ నగర పరిధిలో గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఏదైతుందో జలాశయాలలో ఎఫ్డిఎ లెవెల్లో కానీ బఫర్దోర్ పరిధిలో కానీ నిర్మాణం చేసినట్టయితే హైడ్రో ఏదైతుందో వాటిని తొలగిస్తుందో రాష్ట్రంలో ఇతరత్ర పట్టణాలలో కానీ పట్టణాల పరిసరాల్లో కానీ ఇతరత్ర కానీ చెప్పంటున్నాయి ఎక్కడ బఫర్ జోన్లో ఆక్రమణకు గురై నిర్మాణాలు చేపట్టావాడి తొలగింపు అనేది ఒక అంశం ముఖ్యంగా నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారి మన జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు లేఖ రాస్తాను ఇప్పుడు లక్ష్మణ్ కుమార్ గారు కూడా లేఖ రాస్తమే జగిత్యాల జిల్లాకు సంబంధించి జగిత్యాల పట్టణ పరిసరాల్లో ఉన్నటువంటి ఒక చెరువుడు పుట్టలు ఏ విధంగా ఆక్రమణకు గురవుతున్నాయని ఇక్కడ మూత చెరువే కానీ కన్నపల్లి చెరువు కానీ ముప్పారం చెరువే కానీ ఇవన్నీ ఆక్రమణకు గురవుతున్నాయి బఫర్దూన్ పరిధిలో ఏదైతుందో నిర్మాణాలు వెళ్ళడంతో పాటుగా మొత్తం చెరువులు కుంటలు మట్టితో నింపేస్తున్నాయి మొత్తం చెరువు బఫర్ జోన్ పరిధిలో మట్టితో నింపేస్తుంది ఈ మట్టితో నింపేయడంతో నిల్వ సామర్థ్యం తగ్గేమైపోయింది ఇలా మత్స్యకారులు వృత్తిపై ఆధారపడేటువంటి ఒక మత్స్యకారులు ఉన్నారు కదా వాళ్ళు ఇబ్బంది ఎదుర్కోవడంతో పాటుగా మత్స్యకారులు కూడా వాళ్ళ ముక్తికి విఘాతం కలుగుతుందని చెప్పండి కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఏదైతేందో హైదరాబాద్ పరిధిని ఇది కేవలం హైదరాబాద్ నగరానికి గ్రేటర్ హైదరాబాద్కి పరిమితం కాకుండా రాష్ట్ర స్థాయిలో విస్తరింప చేసినటువంటి అవకాశం ఏమీకున్నది పరిశీలించాలి ఇప్పుడు విస్తరింప చేయలేని పరిస్థితులలో మీరు జిల్లా కలెక్టర్లకు ప్రత్యేక అధికారాలు కల్పించండి పట్టణ పరిసరాల్లో ఉన్నట్టుగా చెరువులు కుంటల విస్తీర్ణత జలాశయాలు అన్ని కూడా ఏదైతుందో ఎఫ్ బోన్ అని గుర్తించండి బఫర్దోన్ గుర్తించి వాటి కన్నిటికి ఏదైతే ఏర్పాటు చేయండి సోదరుడు భవిష్యత్తులో ఎవరు కూడా జోన్ పరిధిలో నిర్మాణాలు చేపట్టకుండా ఒక విధమైనటువంటి ఒక చర్యలు తీసుకోవటము ఇది తప్పనిసరి అని చెప్పారు మనం చూస్తున్నాం ఒకటి అక్రమ నిర్మాణాలు ఏర్పడినట్టు తొలగింపు ఒకటి అదర్వైజ్ కూడా ఏదైతున్నదో ఈ బఫర్ జోన్ పరిధి ఏర్ప నిర్ధారించి స్ట్రెంచెస్ కొట్టినట్టయితే ఈ బఫర్ జోన్ పరిధిలో అక్రమ నిర్మాణం ఏర్పడకుండా ఒక అవకాశం లేకుండా ఆ విధంగా చర్యలు చేపట్టడం ఒకటి ఇంకొకటి కూడా ఏంటంటే ఇవాళ గత ఈ లాస్ట్ టూ వీక్స్ హైదరాబాద్ నగరంలో హైడ్రా చేపడుతున్నటువంటి ఒక చర్యలతోని యావత్ నగర వాసులు అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు ఇంత ఫరంగా యాక్ట్ చేస్తున్నారు ఇంత ఫరంగా యాక్ట్ చేస్తున్నారు ఎక్రమ నిర్ణయాలు ఎవరు ఏంటి అనేది కాబట్టి ఎంత పెద్ద రాజకీయ నాయకుడు కానీ ఎంత పెద్ద వ్యాపారవేత్త కానీ వారు ఎవరైనా కానీ చెప్పంటున్నాను అందరినీ కూడా తొలగింపు చేయడం మనం గమనిస్తామని చెప్పంటున్నాను దానికి తోడి బలం ఏదైతుందో అసలు హుస్సేన్ సాగర్ బర్ జోన్లో నేను ప్రత్యేకించి మెన్షన్ చేస్తున్నా హుస్సేన్ సాగర్ బఫర్ జోన్లో నాకు ఇప్పటికీ గుర్తుంది అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం హైవర్ ఏదైతే ఉందో హుస్సేన్ సాగర్ బఫర్దోన్లో ప్రభుత్వమే అనుమతులు ఇచ్చి వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి ఈ వ్యాపార కేంద్రాలు ఏర్పాటు చేసి సరే ప్రభుత్వానికి లీజ్ ఏ మేరకు వస్తుంది రెంట్ అనేది ఏ విధంగా ఉన్నా కానీ బఫర్ లో నిర్మాణం చేయడం అనేది ఇది అక్రమం నిబంధనలకు విరుద్ధం ఇదంతా కూడా హైదరాబాద్ లోకి వస్తుంది హుస్సేన్ సాగర్ సంబంధించి జోన్ పరిధిలో మీరు నిర్ధారించండి హుస్సేన్ సాగర్ ఏదైతే హైదరాబాద్ నగరం నడిబొడ్డున హైదరాబాద్ నగరం నడిబొడ్డు దానికి సంబంధించి మీరు జోన్ నిర్ధారణ చేసి బౌండరీస్ ఏర్పాటు చేసి ఆ బఫర్ జోన్ పరిధిలో అది ప్రభుత్వ అనుమతితో వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా లేక ఏ విధమైన అనుమతులు లేకుండా వ్యాపార సంస్థలు ఏర్పాటు చేసిందా అవి కానీ వాళ్ళు కానీ పెద్ద కానీ చెప్పట్టు వాటి తొలి తొలగింప చేయడం ప్రభుత్వం ప్రాధాన్యత అంశంగా భావిస్తామని చెప్పవరకు ఏ ప్రభుత్వం కూడా ఇంత కఠినంగా చేపట్టలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు ఇంత ధైర్యంగా ముందుకు పోలేదు రాష్ట్రంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఇంత ధైర్యంగా ముందు పోతున్నారు కాబట్టి మీరు హుస్సేన్ సాగర్ జోన్ పరిధిలో ఉన్నటువంటి యొక్క వ్యాపార సంస్థలు మనం పోతుంటే కనబడుతుంటది ఇక్కడ ఇందిరాగాంధీ స్టాచ్యూకి వెళ్ళి మీరు అటు సదరన్ సైడ్ గాని నార్థన్ సైడ్ గానీ ఇటువైనా కానీ చెప్పే హుసేన్ సాగర్ వాటర్ నీటి నిల్వ సామర్థ్యానికి ఈ రోడ్డు మధ్య మొత్తం వ్యాపార సంస్థలు ఉన్నాయి అవన్నీ బఫర్ జోన్ లో వస్తాయి గతంలో పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండగా ఖైదరాబాద్ ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి గారు దీని పెద్ద ఉద్యోగం చేశారు అప్పుడు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు కూడా ఉండేది అనుకుంటారు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు లీగల్ బ్యాటిల్ కూడా చేశారు సమూహం ఏదైతే పొందేదే ఇప్పటికి కూడా అక్రమ నిర్మాణాలు అట్లే ఉన్నాయి ఆ వ్యాపార సంస్థలను అట్లే కొనసాగుతున్నాయి చెప్పలేదు ఇవాళ మనకు ఈ ప్రభుత్వం గత రెండు వారాలు నుండి ఏదైతే హైడ్రా యాక్ట్ చేస్తుందో వీళ్ళ హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో నెలకొల్పబడ్డటువంటి వ్యాపార సంస్థలు అన్నింటినీ కూడా తొలగింప చేయగలిగినప్పుడే ప్రకృతి ప్రజల్లో మరింత విశ్వాసం పెరిగింది విశ్వాసం పెరిగింది దాంతో హుస్సేన్ సాగర్ దిగువ నాలా కూడా ఆక్రమించి నిర్మాణాలు హుస్సేన్ సాగర్ దిగువ నాలా ఉంటుంది కదా మనం వియర్ మత్తడి దూంకొస్తుంది కదా అందులో కూడా నిర్మాణాలు చేయబట్టినని చెప్పి హుసేన్ సాగర్ దిగువలు కూడా కాబట్టి ముఖ్యమంత్రి ఈ లేఖ రాస్తున్నాను ఇప్పుడు లక్ష్మీగోహన్ గారు నేను పెద్ద ముఖ్యమంత్రిగా చేపట్టిన చర్యల పట్ల హర్షం వ్యక్తం చేస్తూ ఇది ప్రజలు మరింత మన విశ్వాసం పొందగలగాలి ఇది ఒక ప్రేరణ అని చెప్పండి ప్రేరణ చెప్పట్టున్న పర్యావరణ పర్యవేక్షకులకు పర్యావరణ ప్రేమికులకు పర్యావరణ ప్రేమికులకు ఇలా జలాశయాలు నిండుగా మన కేంద్రీత్వం జల సమృద్ధితో మనం నిల్వ చేసుకోగలిగితే భూగర్భ జలమట్టం పెరిగి వస్తుంది ఇలా లోపల ఏదైతుందో అది టూరిజం స్పాటే కానీ అంటే ఇలా టూరిస్ట్ కేంద్రం అనే కాకుండా వీళ్ళ ఇతర ప్రాంతాల్లో అయితే ఇటు రైతాంగం లాభం వలకొడుతుంది అటు మత్స్య కార్మికులు లాభం అనగొడుతుంది చేపల వృత్తిపై ఆధారపడినటువంటి ఒక ఆ మత్స్య కార్మికులు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఏదైతే లాభం అవుతాయి కాబట్టి నేను ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నియమిత్రులు లక్ష్మణ్ కుమార్ గారు మాత్రులు అందరూ కూడా ఏదిందో మరి మీరు హైడ్రా ఏర్పాటుతోనే మీరు చేపట్టడం చర్యల పట్ల అర్థం వ్యక్తం చేస్తూ వీళ్ళ హైడ్రా పరిస్థితి ఏది ఇస్తుందో మీరు రాష్ట్రం మొత్తం కూడా విస్తృత చేయగలిగే అవకాశం ఉంటే బాగుంటుంది అది చేయగలిగే అవకాశం ఒకసారి పరిశీలించండి విస్తృత చేయగలిగితే సంతోషం అదర్వైజ్ ఏది మీరు జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేయండి ఎక్కడెక్కడ పట్టణ పరిసరాల్లో ఉండే చెరువులు కుంటలు జలాశయాలు ఆక్రమణకు గురి కాకుండా ఆక్రమణ గురైనట్టయితే అయితే చేయబడే విధంగా మీరు బఫర్ జోన్ ఏదైతుందో దాన్ని నిర్ధారణ చేసి ఆ స్ట్రెంచెస్ కొట్టి అది కాపాడే విధంగా ఒకటి ఆదేశాలు జారీ చేయండి రెండోది ఏదైతుందో హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ పరిధిలో వెలిసినటువంటి ఒక ఈ వ్యాపార కేంద్రాలు అది ప్రభుత్వ అనుమతితోనా ప్రభుత్వ అనుమతి లేకనా విధంగా ఏర్పాటు చేయబడ్డా కానీ అవన్నీ ఏదైతుందో అవన్నీ ఇల్లీగల్ అవన్నీ ఇల్లీగల్ బఫ్ఫర్ జోన్ పరిధిలో ఏ నిర్మాణం చేపట్టబడ్డా అది ఇల్లీగల్ అవన్నీ తొలింపు చేస్తాయని తక్షణం చర్యలు చేపట్టాలని చెప్పని నేను రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారికి కేవలం నగరానికి పరిధిలో కాకుండా మొత్తం రాష్ట్రం మీరు ఈ పట్టణాల ఉండక చెరువులు కుంటలన్నీ జోన్ ఆక్రమణకు గురి కాకుండా చర్యలు చేపట్టాలి అట్లాగే హుసేన్ సాగర్ జోన్ అది ఇంపార్టెంట్ చెప్పి మీకు పోతుండే నెక్లెస్ రోడ్ ఉంది కదా బాబు నెక్లెస్ రోడ్ వెళ్ళి మనం మీకు మినిస్టర్ రోడ్కి వస్తే ఇక్కడికి అక్కడ దాకా అన్ని సంఘీవయ పార్క్ ఉంది కదా సంఘీవయ పార్క్ మీకు ఇందిరాగాంధీ విగ్రహం దాకా ఇందిరాగాంధీ విగ్రహం అంటే మింట్ కాంపౌండ్ దాకా గారికి నాలుగు ఉత్తరాలు రాసిన మీకు ఇక్కడ మోత చెరువు కానీ కన్నపిల్లి చెరువు కానీ కుప్పాల చెరువు కానీ ఏ విధంగా ఆక్రమణకు గురవుతుంది ఏ విధంగా మట్టి నింపబడుతుంది మట్టితో నింపబడంతో ఏదైతుందో నీటిలో సమయం తగ్గిపోతాయి రైతాంగం ఇబ్బందులు ఎదుర్కొంటారు మత్స్యకారులు ఇబ్బందులు ఎదుర్కొంటారు హైడ్రా వచ్చిన తర్వాత ఇట్ ఇట్ ఐ ఐ ఓపెనింగ్ ఓపెనింగ్ అని అందరూ ఇట్స్ దో ఇప్పటికైనా జాగ్రత్త పడాలి ఇది మొత్తం రాష్ట్రం అంతా ఎక్కడ చెరువులు కుంటలు కబ్జా గురే అవకాశం ఉన్న బఫర్ జోన్ పరిధిలోకి నిర్మాణం చేపట్టే అవకాశం ప్రయత్నం చేసినా కానీ అవన్నీ నిలింపులు చేసే విధంగా దాని నిర్ధారణ చేసి బౌండరీ హద్దులు స్ట్రెచ్ కొట్టాలి ఇది ఇది మొత్తం రాష్ట్రానికి సంబంధించింది హుస్సేన్ సాగర్ సంబంధించి సపరేట్ చెప్తాం హుస్సేన్ సాగర్ బఫర్ జోన్ ఏదైతుందో అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గతంలో ప్రభుత్వం అనుమతించింది ఐ థింక్ ఇట్ వాజ్ నైన్టీ నైన్ టూ థౌసండ్ ఫోర్ మధ్యలో లేకపోతే నైన్టీ ఫోర్ ఫోర్ మధ్యలో ఏదైతుందో ప్రభుత్వమే వ్యాపార కేంద్రాలను ఏర్పాటు చేసి అనుమతి ఇచ్చింది బఫర్ జోన్ అప్పుడు పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉండేది పాప ఆయన అయితే మొత్తం పోరాటం చేసిండు ఈ బఫర్ జోన్ పరిధులు అక్రమంగా వెలిసినటువంటి యొక్క నిర్మాణాలని తొలగింపు చేయాలని చెప్పారు న్యాయ పోరాటం కూడా చేసింది నాకు తెలిసి మన ఫ్రేమ్ మన ఆంక్షలు అంతా పొందలేకపోయినాం రేవంత్ రెడ్డి గారు కొంత పటిష్టంగా గట్టిగా పనిచేస్తున్నాడు కాబట్టి ఈ హుస్సేన్ సాగర్ దూర్ పదిలో వచ్చి నిర్మాణం చేపట్టబడి ఏదైతే వ్యాపారాలు కొనసాగుతున్నాయో అవన్నీ కూడా తొలగింపు చేయవలసిన బాధ్యత ఇవాళ ప్రభుత్వంపై ఉన్నది ఆ దిశగా చర్యలు చేపట్టాలని చెప్పి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ హైదరాక్ సంబంధించినటువంటి చర్చ పెట్టి ప్రధాన ప్రతిపక్ష సంబంధించిన గౌరవ శాసనసభ్యులు వివిధ పార్టీల శాసనసభ్యులు యొక్క అభిప్రాయం తీసుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి చెరువులపై అక్రమ కట్టడాలు కానీ ఇంకా ఇతర అక్రమ కట్టడాలపై ఏ విధంగా మనం ముందు పోవాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో ఈ యొక్క అంశాన్ని ప్రవేశపెట్టడం జరిగింది ప్రధాన ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ టిఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడడం జరుగుతుంది భారతీయ జనతా పార్టీ శాసనసభ్యులు కూడా దీని మీద మాట్లాడేది యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఇప్పటివరకు ఏ ముఖ్యమంత్రి గారు కూడా ఏ ప్రభుత్వం కూడా బఫర్ జోన్లో కానీ చెరువులపై అక్రమ కట్టడాలపై తొలగించడాన్ని ప్రతి ఒక్కరు కూడా హర్షిస్తున్నారు గౌరవ ముఖ్యమంత్రి గారి నిర్ణయాన్ని ఆ నిర్ణయంలో పాల్పంచుకున్న అధికారులు ఇప్పుడు ఇప్పుడే జీవన్ రెడ్డి గారు అదేవిధంగా మేమందరం జిల్లా కరీంనగర్ దళిత జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేమందరం కూడా ట్యాంక్ బండి పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్ పక్కన ఉన్నటువంటి అక్రమ కట్టడాలు అయితే బఫర్ జోన్లో ఉన్న వాటిని కూడా యుద్ధ ప్రాజిక బాధితున్న మాట్టుబడి తొలగించాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి మేమందరం కూడా మనవి చేయడం జరుగుతుంది అదేవిధంగా జిల్లాల పారంగా వచ్చినట్టయితే మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు చైర్మన్గా ఉన్నారు స్పెషల్ ఒక ఐజీ ఐపీఎస్ ఆఫీసర్గా రాష్ట్రంలో ఇస్తారు జిల్లాకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు కానీ జిల్లా హై స్కూల్కి మౌరపించిన పోలీసులు కానీ ప్రభుత్వ నిబంధన అనుగుణంగా వారికి కూడా ఇప్పుడే చెప్పినట్టు జగిత జిల్లాకు సంబంధించినటువంటి మూత కానీ ఇతర చెరువులు తక్రమాలకు అక్రమాలకు గురైనటువంటి వారి ఇదే విధంగా ఏ జిల్లాలో అయితే అక్రమాలకు గురైనవి కానీ ఆ యొక్క జిల్లాలో కూడా ఈ హైదరాబాద్కు సంబంధించినటువంటి ఆధ్వర్యంలో కూడా జిల్లాల వారిగా కలెక్టర్ గారు ఎస్పీ గారి ఆధ్వర్యంలో కూడా చర్యలు తీసుకునే విధంగా మన ముఖ్యమంత్రి నిర్ణయాలు జరగాలని చెప్పేసి మనవి చేయడం జరుగుతున్న విషయాన్ని కూడా చర్యలు తీసుకుంటూ ఏదేమైనా కూడా ఏ అంశానైనా కూడా గౌరవ శాసనసభలో ఆ అంశాన్ని పెట్టి ముఖ్యమంత్రి గారి అందరి అభిప్రాయం మేరకే ముందుకు పోతుంది తప్ప వ్యక్తిగతంగా ఏ నిర్ణయం తీసుకునే నిన్న కొంతమంది సినీ ప్రముఖులు అంటున్నారు నాగార్జున ట్విట్టర్ ఏదో మాట్లాడుతున్నాయి మరి ఆ ట్విట్టర్లో మాట్లాడేసి నాగార్జున మేము చెప్పదలుచుకున్నాం ఇంకా పెద్ద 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 వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ అక్రమాలు కట్టడట్లు మేము బఫర్ జోళ్ళ కట్టుకున్నాం మేము చెరువులు గుంటలు మొత్తం ఆక్రమణ చేస్తాము గత ప్రభుత్వం మమ్మల్ని కాపాడింది ఈ ప్రభుత్వం కూడా కాపాడుతుంది అనుకొని బాగా ధీమతో ఉండేవాళ్ళు ఉన్నారు కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు తీసుకున్న తీసుకున్న నిర్ణయానికి పెద్దలు రెడ్డి గారు కానీ మేము అందరం కూడా ఆశిస్తున్నాం తెలంగాణ రాష్ట్రం యొక్క ఏదైతే సంపదను కాపాడే విధంగా అక్రమాలపై ఈరోజు ఈ చర్యను ప్రత్యేకంగా అభినందిస్తూ జిల్లాల వారిగా కూడా ఈ చర్యలు ఉండాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారికి ప్రేతి పత్రం ఇక్కడి నుంచి ఇవ్వడం జరుగుతున్న మా మీడియా